చంద్రబాబు నాయుడు గారు ఈరోజు విద్యార్థుల జీవితాలతో ఆటలాడుతూ ఉన్నాడు. ఉన్నత విద్య చదువుకునేటటువంటి వాళ్ళ జీవితాలకు ఉరివేస్తూ ఉన్నాడు అనేది క్లియర్గా ఈ ఇరవై నెలల పరిపాలనలో అర్థమైపోయింది. రాష్ట్రంలో భారీగా పేరుకుపోయినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, పుస్తెలు తాకట్టు పెట్టి కళాశాలలకు ఫీజులు కడుతున్నటువంటి పేదింటి తల్లులు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్, పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ప్రతి మూడు నెలలకు ఒకసారి కాలేజీల అకౌంట్లో పడేవి. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఏదైతే ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల బకాయిలు పేరుకుపోయి ఉంటే మొన్న మాత్రం ఒక ఏడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. ఏడు వందల కోట్ల రూపాయలు ఎంత? ఆరు వేల మూడు వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలకి. అదే వసతి దీవెన కింద రెండు సంవత్సరాల బకాయిలు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం బకాయిలు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో బకాయిలు, అంటే సంవత్సరానికి పదకొండు వందల కోట్లు ఏదైతే వసతి దీవెనే రావాలి. అంటే వసతి దీవెన కింద రెండు సంవత్సరాలకు సంబంధించి ఇరవై రెండు వందల కోట్లు బకాయిలు ఉంటే ఒక్క రూపాయి ఇప్పటి వరకు ఇవ్వాల. జగన్ గారు ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్కి లాస్ట్ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు దానికి సంబంధించి డిసెంబర్ వరకు క్లియర్ చేసి వెళ్ళారు. సో జనవరి నుంచి మార్చి మార్చి వరకు అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఉంటుంది. ఆ జనవరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి మార్చి వరకు దాన్ని ఏప్రిల్ మార్చిలో ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి అది ఇవ్వాల. సో అది చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక ఇవ్వాలి. సో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నిండు సో నాలుగు నాలుగు బకాయిలు అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నాలుగు బకాయిలు అంటే ప్రతి మూడు నెలలకు వచ్చి ఏడు వందల కోట్లు, అంటే అదొక రెండు వేల ఎనిమిది వందల కోట్లు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నాలుగు టర్ములుగా నాలుగు ఇంటూ ఏడు వందల కోట్లు, అదొక రెండు వేల ఎనిమిది వందల కోట్లు. రెండు వేల ఇరవై ఆరులో జనవరి నుంచి మార్చి వరకు ఇప్పుడు దీనికి సంబంధించి ఏడు వందల కోట్లు, మొత్తంగా ఆరు వేల మూడు వందల కోట్లు బకాయిలు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చెల్లించాలైతే కేవలం ఏడు వందల కోట్ల రూపాయలు చెల్లించారు. ఇప్పుడు ఏమంటారు, ఇంకో పన్నెండు వందల కోట్లు అంట బడ్జెట్లో రికమెండ్ చేస్తూ ఇచ్చారు. ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉంటుందా? రిలీజ్ చేయాలి, రిలీజ్ చేయకుండా చూడండి. దేశ చరిత్రలో తొలిసారి బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ ఇచ్చి పండగ చేసుకోమని చెబుతున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి. ఏది పన్నెండు వందల కోట్లు ఇచ్చింది మామూలుగా ఏడు వందల కోట్లు. ఇప్పుడు ఆ పన్నెండు వందల కోట్లు కూడా ఒకవేళ కొన్ని రోజుల్లో వస్తాయి అని అనుకున్నా ఇంకా ఆరు వేల ఆరు వందల కోట్లు బకాయిలు పెండింగ్లో ఉంటాయి. ఆరు వేల ఆరు వందల కోట్లు. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తే ఇది ఆరు వేల మూడు వందల కోట్లేమో ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి, అదేవిధంగా వసతి దీవెనకి సంబంధించి రెండు వేల రెండు వందల కోట్లు మొత్తంగా. అంటే మీరు ఇక్కడ చూస్తే ఆరు వేల మూడు వందలు ప్లస్ రెండు వేల రెండు వందలు అంటే అక్కడ చూస్తే ఆరు రెండు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల మొత్తానికి సంబంధించి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఈయన ఇప్పుడు ఏదైతే మొన్న ఒక ఏడు వందల కోట్లు, ఇప్పుడు ఒక పన్నెండు వందల కోట్లు తీసేసినా ఇంకా ఏదైతే ఆరు వేల ఆరు వందల కోట్లు బకాయిలు. అంటే ఓన్లీ ఫీజు రింబర్స్మెంట్ ఐదు వేల ఆరు వందల కోట్లు రావాలి, వసతి దీవెని రెండు వేల రెండు వందల కోట్లు పెండింగ్ ఉంటాయి. ఇప్పుడు ఈ పన్నెండు వందల కోట్లు వాళ్ళు ఇచ్చినా కూడా అంటే మొత్తంగా ఆరు వేల ఆరు వందల కోట్లు ఈరోజు పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఎప్పుడు ఇస్తావు? మరి ఆంధ్రప్రదేశ్ ప్రగతి వైపు పరుగులు తీస్తుందంటావు, రోజుకు ఐదు వందల కోట్లు అప్పు చేస్తున్నావు, కనీసం ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఇవ్వలేవు. ఈరోజు విద్యార్థుల జీవితాలు నాశనం అవుతుంటే ఇంకా సిగ్గు లేకుండా ఇది అద్భుతమైన ప్రభుత్వం అని చెప్పుకుంటావా? ఈరోజు తల్లిదండ్రులు ఈరోజు పిల్లల్ని చదివించలేనటువంటి స్థితికి వెళ్ళిపోతా ఉన్నారు. నీ వల్ల చదువులు అర్ధాంతరంగా ఆగిపోతా ఉన్నాయి. కనీసం సెన్స్ లేకుండా మీరందరూ ప్రవర్తిస్తూ ఉన్నారు. విద్యాశాఖ మంత్రి నీ కొడుకు, సిగ్గుండాలి మళ్ళీ చెప్పుకోవడానికి. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడానికి డబ్బులు లేవు, వసతి దీవెన ఇవ్వడానికి డబ్బులు లేవు. ఉన్నాయి, మీ దోపిడీకి డబ్బులు ఉన్నాయి, మీ దుబారాకు డబ్బులు ఉన్నాయి, పిల్లల చదువులకు డబ్బులు లేవు. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి అంత దయనీయంగా ఉందంటానికి ఇది నిదర్శనం కాదా అని నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని. ఇప్పటికైనా ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేసి విద్యార్థుల జీవితాలని కాపాడండి, విద్యార్థుల్ని ఉరితాలకు ఎక్కించొద్దని మాత్రం చెప్తా ఉన్నా.